జనవరి 1వ తేదీన నూతన ఆంగ్ల సంవత్సరానికి క్రోటాన్ పూల మొక్కలు సిద్ధమయ్యాయి. మార్కెట్తో పాటు నర్సరీలను సైతం మొక్కలు ముంచెత్తుతున్నాయి. వివిధ రకాల పూల జాతులకు సంబంధించి మొక్కలను పలు చోట్ల సిద్ధం చేశారు. గతంలో పూల బుకేలు, గ్రీటింగ్స్ లను అందజేసి శుభాకాంక్షలు తెలియజేసుకునేవారు. కాలంతో పాటు తరం కూడా మారడంతో అదే రీతిలో సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కొత్త తరహాగా ఎవరి అభిరుచికి తగ్గట్టుగా క్రోటాన్ జాతి కుండీలలో సిద్ధం చేసిన పూల డెకరేషన్ మొక్కలు ఇస్తూ శుభాకాంక్షలు తెలియజేసే సాంప్రదాయాన్ని తెర మీదకు తీసుకువస్తున్నారు. దీంతో ఆంగ్ల నూతన సంవత్సరానికి క్రోటాన్ మొక్కలు, పూల మొక్కలు కనువిందు చేయనున్నాయి. పూల బుకేల ధరలు పెంచడం, పండ్ల ధరలు సైతం ఆకాశాన్నంటే రేట్లు ఉండడంతో మొక్కలపై దృష్టి పెడుతున్నారు. పండ్లు, పూల బుకేలు ఇచ్చేదానికంటే మొక్కలను ఇస్తే అటు పర్యావరణ పరిరక్షణ కూడా దోహదపడతాయని, మొక్కలు శాశ్వతంగా ఉంటాయి అనే ఆలోచనతో ఇటువంటి మొక్కలపై దృష్టి పెడుతున్నారు. మొన్నటి వరకు పుస్తకాలు ఇవ్వాలని, వాటిని తేవాలని పిలుపునిచ్చిన నేతలు సైతం నేడు మొక్కల సాంప్రదాయం రావడంతో ఎవరికి వారు తమ హోదాను బట్టి శుభాకాంక్షలు తెలియజేసేందుకు మొక్కలు ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారని నర్సరీ నిర్వాహకులు బూరుగుపల్లి సూరిబాబు తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది మొక్కల ధరలు తగ్గినట్లు తెలిపారు. పోటీకి తగ్గట్టుగా వివిధ రకాల మొక్కలను దిగుమతి చేసుకున్నట్లు తెలియజేశారు.